ఇక మరోవైపు ఖమ్మం కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా మాజీ మంత్రి Mandava Venkateswara Rao పేరు ఖరారైనట్లుగా సమాచారం. నిజామాబాద్ జిల్లాకి చెందిన మండవకు సీఎం రేవంత్ ఒకప్పుడు సన్నిహితుడు. ఇక దీంతో ఆయన అభ్యర్థిత్వానికి అధిష్టానం ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. ఈ నెల 12న దీనిపైన అధికారిక ప్రకటన రానున్నట్టయితే సమాచారం. ఇక అటు స్థానికేతరుడైన మండవకు టికెట్ ఎలా ఇస్తారు అంటూ కొంతమంది నేతలు ప్రశ్నిస్తున్నట్లుగా టాక్. ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ధనుంజయ్ అందిస్తారు. ధనుంజయ్, చెప్పండి, ఖమ్మం కాంగ్రెస్ ఎంపీకి సంబంధించి ఆ అభ్యర్థిత్వానికి సంబంధించి Mandava Venkateswara Rao ను అయితే అధిష్టానం ఖరారు చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి డీటెయిల్స్ ఎలా ఉన్నాయి? అలాగే స్థానిక నేత కాబట్టి ఆయనకి ఎలా టికెట్ ఇస్తారు అని చెప్పి కొంతమంది అనడం కూడా జరుగుతోంది. ఏ విధంగా ఉన్నాయి details?
So thank you Mamata. ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నాం, ఎందుకంటే Congress party అధిష్టానం సైతం ఇప్పటికే భారీ కసరత్తు చేస్తుంది. ఎందుకంటే Congress party ఎంపీ ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా ముందుకు పోతున్న పరిస్థితి మనకు స్పష్టంగానే కనబడుతుంది. ఇందులో భాగంగానే నిజామాబాద్ జిల్లాకు చెందిన రాజకీయ కురవృద్ధుడు Mandava Venkateswara Rao అత్యంత నిజామాబాద్ జిల్లాకు సుపరిచితుడు. ఆయనతో పాటు అటు ఏపీ తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఉమ్మడి మంత్రిగా సైతం పనిచేసి అనేక పరిచయాలు సైతం ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు కావడంతో ఆయనను ఖమ్మం సీట్కు అభ్యర్థించినట్టు మనకు ప్రాథమికంగా తెలిసింది. అయితే అధికారికంగా తనకు ఇంకా సమాచారం తను చేస్తానని చెప్పి ఒప్పుకోలేనప్పటికీ కూడా అధిష్టానం మాత్రం ఆయన వైపు పెద్ద ఎత్తున మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఈ నెల 12న సైతం ఆయనపై ఒక ప్రకటన సైతం చేయనున్నారు. ఎందుకంటే ఖమ్మం సీటు తప్పకుండా ఆయనకే ఇచ్చే అవకాశాలు సైతం ఎక్కువ ఉన్నట్టు మనకు ఇక్కడ స్పష్టంగానే కనిపిస్తుంది. ప్రస్తుతం ఆయన గతంలో మంత్రిగా పనిచేసిన హయాంలో అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు అత్యంత సన్నిహితుడిగా ఉన్న పేరు పొందిన వ్యక్తి. ఎందుకంటే అటు కరప్షన్ లో కాను ఇటు రాజకీయ రంగంలో కాను అతి తక్కువ అందరి మన్ననలు పొందిన Mandava Venkateswara Rao నిజామాబాద్ జిల్లాకు అత్యంత సుపరిచితుడు. ఎందుకంటే రాజకీయ రంగంలో అనేక మార్పులు చెందినప్పుడు కూడా ఆయన ఎలాంటి పార్టీలో ఫిరాయింపులు చేసుకోకుండా ఈరోజు ముందుకు పోయాడు. అందులో భాగంగానే గతంలో అనేక పర్యాయాలు ఎమ్మెల్యే గాని ఎంపీ గాని టికెట్ కోసం ఎప్పుడూ ఆశించని పరిస్థితి గతంలో ఉండేది. ప్రస్తుతం ఈ ఎంపీ ఎన్నికల్లో ధీటైన వ్యక్తిని దింపాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ మాండ వెంకటేశ్వరరావును ఖమ్మం నుంచి సీటు ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఈ పరిస్థితుల్లో రాజకీయ కోణంలో మాత్రం అత్యంత కీలకమైన వ్యక్తిగానే మనం మాండ వెంకటేశ్వరరావును భావించవచ్చు. ప్రస్తుతం ఒకవైపు నిజామాబాద్ జిల్లాలోని ఇప్పటికే ఎన్నికల ప్రచారంలో భాగంగానే అటు జీవన్ రెడ్డికి సపోర్ట్ గా, అభ్యర్థిత్వానికి సపోర్ట్ గా నిజామాబాద్ జిల్లాలో పర్యటిస్తున్నారు. మరి ఈ 2 రోజుల్లో ఆయనపై ఒక ప్రకటన సైతం వెలువడనున్న అవకాశాలు సైతం ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అందులో భాగంగానే ఈ రోజు గతంలో పనిచేసిన సమయంలో, మంత్రిగా పనిచేసిన సమయంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు ప్రజల వ్యక్తిగానే ఆయన భావించవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు నిజామాబాద్ జిల్లానే కాదు, యావత్తు తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అత్యంత అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఒక సుపరిచితమైన వ్యక్తిగానే మనం మాండ వెంకటేశ్వరరావును భావించవచ్చు. ఈ పరిస్థితుల్లో ఆయన్ని Congress party అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఈరోజు అధిష్టానం సైతం ఆయన వైపే ఎక్కువగా మొగ్గు చూపే అవకాశాలు సైతం మనకి ఇక్కడ కనిపిస్తున్నాయని చెప్పొచ్చు మమత. ప్రస్తుతం ఈ 12న ఒక అభ్యర్థిత్వానికి సంబంధించిన ప్రకటన సైతం పూర్తి స్థాయిలో వెలువడే ఆస్కారం సైతం ఉంది అని చెప్పేసి ఇక్కడ రాజకీయ వర్గాలు సైతం భావిస్తున్నాయి మమత.
రైట్, ఇదే విధంగా ఇప్పుడు అదంతా ఓకే, బట్ వ్యతిరేకంగా మాత్రం కొంచెం గాలి వీస్తుంది కదా, మరి దాన్ని బట్టి కాంగ్రెస్ ఏమైనా నెక్స్ట్ ఫర్దర్గా ఏదైనా డిసిజన్ తీసుకునే అవకాశం ఉందంటారా, అంటే చేంజ్ చేయడానికి?
సో ఖమ్మం రాజకీయ పాలిటిక్స్ చూస్తుంటే ఇటు మాండ వెంకటేశ్వరరావుకు అసలు అన్ని అక్కడ రాజకీయ కోణంలో చూస్తుంటే ఆయన అత్యంత సన్నిహిత వర్గాలు సైతం ఆయనకున్నాయి. వ్యతిరేక వర్గం అంటూ అక్కడ ఎక్కువగా మనకు కనిపించకపోవచ్చు. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరితో సన్నిహితంగా ఉంటూ రాజకీయంతో మమేకమైన వ్యక్తిగానే భావించవచ్చు. ఈ పరిస్థితుల్లో ఖమ్మమే కాదు, ఆయన ఎక్కడి నుంచి ఆయనకు టికెట్ ఇచ్చినా గెలిచే అవకాశాలు మనకు స్పష్టంగానే ఉండొచ్చు. కానీ ప్రస్తుతం ఆయనకు అంటూ ఒక వ్యతిరేక వర్గం అంటూ అక్కడ లేదు. ఒకవేళ ఎన్నికల్లో పోటీ చేయడానికి అవకాశం ఇస్తే తప్పకుండా చేయడానికి సైతం ఆస్కారం ఉండే అవకాశాలు సైతం మనకు స్పష్టంగానే కనిపిస్తాయి. ఒకవైపు వర్గానికి సంబంధించిన వ్యక్తులు మాత్రం ఇక్కడ మనం స్పష్టంగా చూడొచ్చు మమత. ఎందుకంటే అక్కడ ప్రస్తుత ఖమ్మం పరిస్థితి చూస్తుంటే రాజకీయ కోణంలో కాంగ్రెస్ పార్టీకి బలమైన అభ్యర్థి కోసమే వెయిట్ చేస్తున్న పరిస్థితి అక్కడ కనబడుతుంది. ఈ పరిస్థితుల్లో ఆయన అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించే వర్గాలు సైతం అక్కడ కనిపించే పరిస్థితి మనకు ఎక్కడా కనిపించలేదు Mamata.
Right, thank you Dhananjay, thanks for the details.